ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లోనే చాలా హెల్తీగా చేసుకునే వెజ్ పఫ్ అండి. ఈ వెజ్ పఫ్ను వచ్చేసి చాలా ఈజీగా చాలా త్వరగా అయితే చేసుకోవచ్చండి. ఈ వెజ్ పఫ్ వచ్చేసి ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతాయండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు పిండి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక స్పూన్ అంత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా ముందుగా ఇంకా ఆయిల్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి పిండి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకు చపాతీ పిండి ఎలా ఉంటుందో సేమ్ అలా వచ్చే వరకు అయితే కలిపేసుకుందాం. చూడండి, ఇలా పిండిని అయితే బాగా సాఫ్ట్గా తడిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా తడిపేసుకున్న తర్వాత ఇంకా పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకొని బాగా సెట్ చేసుకుందాం పిండి మొత్తాన్ని ఇలా. ఇంకా ఇలా మొత్తం బాగా తడిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. మనకు పిండి అనేది సాఫ్ట్గా నానుతుంది. ఇక్కడ నేను ముందుగానే ఆలు అయితే ఉడికించుకున్నానండి. ఒక 2 ఆలు అయితే తీసుకొని ఇలా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని బాగా ఇలా స్మాష్ చేసుకోవాలి చేతితోటి కానీ, మన ఇంట్లో స్మాషర్ ఉంటే స్మాషర్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇలా ఎక్కడ ఉండలేకుండా ఆలు అనేది బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా బాగా ఎక్కడ ఉండలేకుండా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా ముందుగా చిన్నగా కట్ చేసుకున్న మిర్చి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఇంకా ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్టు, ఇంకా మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం చూసి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అయితే వేసుకున్నా. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఇంకా ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకి ఆలులోకి మిక్సింగ్ అయిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మసాలాలన్నీ వేసి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు చివరిగా కాస్త చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇంకా ఈ కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంకెప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే పిండిని అయితే చూపిస్తున్నాను. చూడండి, పిండి కూడా మనకు బాగా సాఫ్ట్గా నానిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం ఇలా చేతితోటి ఇలా కలిపేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకొని మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజు పిండి ముద్దనైతే తీసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఈ సైజు పిండి ముద్ద అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఈ సైజ్ తీసుకొని బాగా ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా.
ఇంకా ఇలా ఉండ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
చూడండి, ఇంకా అన్నీ ఇలా చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం ఏ దాని మీద చేస్తున్నామో దానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి కొద్దిగానే. ఇలా ఇంకా ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా చేతితో అయితే ప్రెస్ చేస్తున్నాను. మీరు కావాలంటే కర్రతో కూడా రుద్దుకోవచ్చు. నేను ఇక్కడ చేతితోనే ప్రెస్ చేస్తున్నా. ఇంకా ఇలా ఈక్వల్గా మనం అనేసుకోవాలి. ఇంకా ఇలా అయితే అనేసుకున్నాను. ఇంకా ముందుగా రెడీ చేసుకున్నాం కదా స్టఫింగ్ అయితే, ఆలు స్టఫింగ్. ఇంకా ఇప్పుడు ఒక స్పూన్ అయితే ఇలా పెట్టేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇలా మొత్తం ఇలా అనేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనేసుకోవాలి. ఇంకా అంత మొత్తం దగ్గరికి చూడండి, ఇక్కడ ఇలా అనేసుకొని ఇంకా ఇక్కడ ఎక్స్ట్రా పిండి అయితే ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కాస్త ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇలా పెట్టేసుకొని మనం ఇప్పుడు కర్రతో లైట్గా రుద్దుకోవాలి. లైట్గానే, ఎక్కువ రుద్దకూడదు, కొంచెం లైట్గా. చూడండి, ఈ విధంగా అయితే రుద్దుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా ఇలా. ఇంకా మరొక పిండి ముద్దనైతే తీసుకొని సేమ్ ఇలానే ఫస్ట్ ముందుగా ఇంకా మొత్తం అంతా చేతితోటి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్పూన్ అయితే పెట్టేస్తున్నానండి స్టఫింగ్ అయితే. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను ఇక్కడ చూపించినాను కదా, ఫస్ట్ సేమ్ ఇలాగే మొత్తం ఇలా దగ్గరికి అనేసుకోవాలి. ఇలా దగ్గరికి అనేసుకున్న తర్వాత ఇంకా ఈ ఎక్స్ట్రా భాగం ఇలా తోసేయాలి. ఇలా ఇప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే ఇలా పెట్టేసుకొని ఇంకా ఇలా కొంచెం లైట్గా రుద్దుకోవాలి కర్రతో. ఇంకెన్ని అయితే అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా నేను వీటిని అయితే షాలో ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఒక పెన్నం అయితే పెట్టేసుకొని కొంచెమే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి అయితే నిదానంగా వేసుకోవాలి. మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకుందాం. 2 పడితే 2, 3 పడితే 3 వేసుకోవాలి. ఇంకా నాకు ఇక్కడ 3 అయితే పట్టినాయండి. ఇంకా ఇప్పుడు ఇవి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకా మరోవైపు అయితే టర్న్ చేసుకోవాలి నిదానంగా. ఎక్కువ ఫ్రై లేకుండా తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా ఇవి వీటిని వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, నైట్ డిన్నర్ కానీ, స్నాక్ కానీ చేసుకోవచ్చండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి మనకు. ఇంకా చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే ఇలా నిదానంగా టర్న్ చేసుకోవాలి.
ఇలా నిదానంగా, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి మీరు కావాలంటే 2 స్పూన్లు పెట్టి కానీ ఇలా టర్న్ చేసుకోవచ్చు. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా బాగా కాలుతుంది. స్లిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇంకా చూడండి, ఇవైతే రెడీ అయిపోయినాయి కదా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా వెజ్ పఫ్ అయితే ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకా బయట ఏం వేసింటారో ఏం లేదో అని మనకు డౌట్ ఉంటుంది కాబట్టి ఇంట్లోనే హెల్తీగా చేసి ఇవ్వండి. పిల్లలు కానీ ఎవరైనా కానీ అంత ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది. నేను ఇక్కడ మైదా పిండితో అయితే చేసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఏం పర్వాలేదండి. ఇంకా మనం ఇందులో ఆలు అన్ని స్టఫింగ్ పెట్టేసుకున్నాం కాబట్టి మనకు సాస్తో అయినా తినచ్చు, ఒట్టిగైనా తినచ్చు అండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చూడండి, స్టఫింగ్ కూడా మనకు బాగా కనిపిస్తుంది కదా. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.